అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మీకు ఈ హనుమాన్ చాలీసాని 21 రోజుల పాటు తమలపాకు మీద శ్రీరామ అని రాస్తూ ఒక్కొక్క ఆకుని ఆంజనేయ స్వామి వద్ద ఉంచుతూ మనకున్నటువంటి ఉద్యోగ సమస్యలైనా ఇంట్లో ఎటువంటి సమస్యలైనా సరే తప్పకుండా నెరవేరేలాగా భక్తి శ్రద్ధలతో ఎలా చేయాలి అనేది నేను చెప్పానండి మీకు. అలాగే హనుమాన్ చాలీసాని మనం పూర్తి అర్థంతో భావయుక్తంగా అంటే భావాన్ని తెలుసుకుంటూ చదవడం ద్వారా ఆ హనుమంతుడి ఆశీర్వాదం త్వరగా లభిస్తుందని నేను నమ్ముతున్నానండి. హనుమంతుడి యొక్క చాలీసాన్ని మీకు అర్థంతో పాటుగా వివరించే ప్రయత్నం చేస్తున్నాను. Thank you అండి. మీరు కనుక నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తప్పకుండా జై శ్రీ హనుమాన్ అని కామెంట్ అయితే చేయండి.
శ్రీ గురు చరణ సరోజ రజ నిజ మన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి బుద్ధిహీన తను జానకి సుమిరో పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు కలేశ వికార.
శ్రీ గురుదేవుని పాద పద్మముల ధూళిచే నా మనస్సును అద్దం వలె శుభ్రపరుచుకొని చతుర్విధ పురుషార్థాలను ప్రసాదించు హనుమంతుని విమల కీర్తిని గొప్పగా వర్ణించెదను. ఈ శరీరం బుద్ధిహీనతచే కలిగిందని గ్రహించి వాయునందనుని స్మరించెదను. అతడు నాకు బుద్ధి, బలము, విద్యలను ప్రసాదించుటే కాక కామాది వికార క్లేశములను తక్షణమే హరించుగాక.
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ.
అర్థం చూడండి. జ్ఞానగుణ సాగరుడివైన ఓ హనుమ, నీకు జయము కలుగుగాక. త్రిలోకాలను మేల్కొలుపు ఓ కపీశ, నీకు జయము. అమిత బలవంతుడివైన రామదూత, పవనకుమారుడను పేరు కలిగిన ఓ అంజనీదేవి పుత్రుడా, నీకు నమస్కారం. మహావీర, వజ్రం వంటి విక్రమం కలిగినవాడా, చెడు బుద్ధిని తొలగించి సద్బుద్ధిని అనుగ్రహించువాడా, బంగారు వర్ణము వంటి శరీర ఛాయతో శోభించెడివాడా, కర్ణ కుండలములు ధరించి కేశములను ముడివేసుకొనినవాడా.
हाथ वज्र अरुध्वजा विराजै कांधे मूंज जनेवो साजै। शंकर सुवन केसरी నందన తేజ ప్రతాప మహాజగవందన। విద్యావాన గుణీయతి చాతుర రామ కాచ కరివే కో ఆతుర। ప్రభు చరిత్ర సునివే కో రసియా రామ లఖన సీతా మన బసియా।
అర్థం: హస్తమునందు వజ్రము వంటి ధ్వజముతో విరాజిల్లువాడా, భుజమునందు ముంజ జంధ్యములను ధరించినవాడా, శంకరాంత సంభూతుడవగు కేసరీనందన, తేజ ప్రతాపములచే సమస్త జగముల చేత నమస్కరించబడువాడా, విద్యా వినయ గుణ సంపన్న, గొప్ప చాతుర్యం కలవాడా, శ్రీరామకార్యాన్ని నెరవేర్చుటకు ఆతృత చూపించువాడా, శ్రీరామచంద్ర ప్రభు చరిత్రను విను రసికుడా, హృదయమునందే సీతారామ లక్ష్మణులను నివసింపజేసుకున్నవాడా.
సూక్ష్మ రూప ధరి సియహి దిఖావా వికట రూప ధరి లంక జరావా। భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ్ సవారే। లాయ సజీవన లఖన జియాయి శ్రీ రఘువీర హరహి ఉరలాయే। రఘుపతి కిన్హి बहुत बड़ाई तुम మమ ప్రియ భరత హి సమభాయి।
సూక్ష్మ రూపము ధరించి సీతకు కనిపించావు, వికట రూపము దాల్చి లంకని కాల్చినావు, భయంకర రూపం దాల్చి అసురులను సంహరించావు, శ్రీరామచంద్రుని కార్యమును నెరవేర్చినావు, సంజీవని తెచ్చి లక్ష్మణుని బ్రతికించావు. దానికి శ్రీరాముడు సంతసించి నిన్ను హృదయానికి హత్తుకున్నాడు. శ్రీరామచంద్రమూర్తి నిన్నెంతో గొప్పగా పొగడి నాకెంతో ప్రియమైన నా సోదరుడు భరతునితో నువ్వు సమానుడివని పలికాడు.
సహసవదన తుమ్హరో యశ గావై అస కహి శ్రీపతి కంఠ లగావై। సనకాదిక బ్రహ్మాది మునీషా నారద శారద సహితాహీశ।
యమ కుబేర దిగపాల జహాతే కవి కోవిద కహి సకై కహాతే। తుమ ఉపకార సుగ్రీవహి కీన్హా రామ మిలాయ రాజపద దీన్హా।
అర్థం: నీ యశమును గానము చేయుటకు 1000 శిరస్సులున్న వానికైనా సాధ్యము కాదంటూ రాముడు నిన్ను తన హృదయానికి హత్తుకున్నాడు. సనకాదులు, బ్రహ్మాది దేవతలు, నారదాది మునీశ్వరులు, ఆదిశేషుడు, శారదాది దేవతామూర్తులు, యమ కుబేరాది దిక్పాలకులు, కవులు, పండిత శ్రేష్ఠులు నీ యశోగానమును చేయుచున్నారు. నీ ఉపకారం సుగ్రీవునికి లభించింది. అతనికి శ్రీరాముని మైత్రి లభించి రాజ్య పదవి వరించింది.
తుమ్హరో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయ సబ జగ జానా। యుగ సహస్ర యోజన పరభాను లీల్యోతాహి మధుర ఫల జాను। ప్రభు ముద్రికా మేలి ముఖమాహి జలధి లాంఘి గయే అచరజనాహి। దుర్గమ కాజ జగత కే జీతే సుగమ అనుగ్రహ తుమ్హరే తే తే।
నీ యొక్క మంత్రాంగమును అంగీకరించిన విభీషణుడు లంకకు రాజైన సంగతి ఈ జగత్తంతా గ్రహించింది. 2000 యోజనాల దూరంలో ఉన్న సూర్యుని మధుర ఫలంగా భ్రమించి గ్రహించి లీలని ప్రదర్శించావు. శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ముద్రికను నోట్లో దాచుకొని ఆశ్చర్యమనునట్లు సముద్రమును అవలీలగా దాటినవు. ఈ ప్రపంచంలో ఎలాంటి దుర్గమమైన కార్యమైనా నీ అనుగ్రహం వలన అతి తొందరగా సాధ్యమవుతుంది.
రామ దుఆరే తుమ రఖవారే హోత న ఆజ్ఞా బిను పైసారే। सबल सुख लहै तुम्हारी शरणा तुम रक्षक काहु को डरना। आपन तेज संहारो आपै तीनों लोक हांकते कांपै। भूत पिशाच निकट नहीं आवै महावीर जब नाम सुनावै।
శ్రీరామద్వారం ముందు రక్షకుడిగా నీవుండగా నీ అనుమతి లేనిదే లోనికి ప్రవేశించుటకు వీలు కానే కాదు. నీవు శరణమిస్తే సమస్త సుఖాలు లభిస్తాయి. నీవు రక్షకుడివైతే ఎవరికీ భయపడవలసిన పని లేదు. నీ యొక్క తేజమును నిగ్రహించుకొనగలిగిన వాడివి నీవే. నీవు గర్జిస్తే ముల్లోకాలు భయంతో కంపించిపోతాయి. ఓ మహావీర, నీ పేరు విన్నంతనే భూత ప్రేత పిశాచాలు దరికి రానే రావు.
నాసై రోగ హరై సబ పీరా, జపత నిరంతర హనుమత వీరా। సంకట సే హనుమాన छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, सोई अमित जीवन फल पावै।
ఓ మహావీర హనుమంత, నీ నామం జపించినంతనే నిత్య రోగములు సమస్త పీడా బాధలు తొలగిపోతాయి. ఎవరైతే మనసా వాచ హనుమంతుని ధ్యానిస్తారో వారు సమస్త బాధల నుండి బయటపడును. శ్రీరామచంద్రమూర్తి రాజులందరికీ మకుటం వంటివాడు, తాపసులకి ప్రభువు వంటివాడు. అట్టి రామ కార్యములను నీవు సక్రమంగా నిర్వర్తించుదువు. ఎవరెలాంటి మనోరథము కలిగిన వారైనా వారందరికీ జీవిత సాఫల్యమును అనుగ్రహిస్తావు.
चारों युग परताप तुम्हारा, है परसिद्ध जगत उजियारा। साधु संत की तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन्हा जानकी माता। राम रसायन तुम्हारे पासा, सादर हो रघुपति के दासा।
అర్థం: 4 యుగాలలో ప్రసిద్ధమైన గొప్ప ప్రతాపం నీది. దానిచే ఈ యొక్క జగత్తు శోభిస్తున్నది. నీవు సాధు సజ్జనులను రక్షించుచున్నావు. అసురులను సంహరించి శ్రీరామునికి ప్రియమైన వాడవయ్యావు. అష్టసిద్ధులు నవనిధులను ప్రసాదించు దాతవుగా ఆ వరాన్ని జానకీదేవి వల్ల నీవు పొందితివి. రామ అనే రసాయనం నీ వద్ద ఉన్నది. నీవు శ్రీరామచంద్రమూర్తికి నమ్మకమైన దాసుడివి.
తుమ్హరే భజన రామ కో భావై, జన్మ జన్మ కే దుఃఖ బిసరావై। అంతకాల రఘుపతి పుర జాయి, జహ జన్మ హరి భక్త కహాయి। ఔర దేవతా చిత్త న ధరయి, హనుమత సేయి సర్వ సుఖ కరయి। సంకట హటై మిటై సబ పీరా, జో సుమిరై హనుమత బలవీరా।
నీ నామస్మరణం శ్రీరామునికి సంతోషం కలిగిస్తుంది. దానిచే మా యొక్క జన్మ జన్మముల దుఃఖములు నశించును. ఎవరి జన్మం ఎలాంటిదైనా హరిభక్తుల్ని ప్రశంసించబడతారు. అంత్యకాలమున శ్రీరాముని పురమునకు పోతారు. ఇతర దేవతలను మనస్సునందు తలంచక హనుమంతుని సేవించిన అతడు సర్వసుఖములను అనర్చును. బలవంతుడైన హనుమంతుని ఎవరు స్మరిస్తారో వారికి సమస్త సంకటములు, కష్టములు, పీడలు నశించును.
జై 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 హనుమాన్ గోసాయి, కృపా కరో గురుదేవ కి నాయి। యశ శతవార పాఠ కర కోయి, छूटहि बंदी महासुख होई। जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साकी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ हृदय महडेरा।
అర్థం: సత్పురుడైన హనుమంతునికి జేజేలు. కృప చూపించవయ్యా సద్గురుదేవ శ్రీ ఆంజనేయ. ఎవరైతే దీన్ని 100 సార్లు గానం చేస్తారో వారు కర్మ బంధములు వదిలి మహాసుఖాలను పొందుతారు. ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాని పారాయణం చేస్తారో వారికి శ్రీ పార్వతీ పరమేశ్వరుల సాక్షిగా మోక్షం లభిస్తుంది. ఈ తులసీదాసు ఎల్లప్పుడూ హరిదాసుడే. ఓ నాథ, నిరంతరం నీవు నా హృదయం నందు నివసింపుము. దోహ. పవనతనయ సంకటహరణ మంగళమూర్తిరూప్ రామ లఖన సీతా సహిత హృదయ బసగు స్వరూపు. సంకటములను హరించే మంగళ స్వరూప పవనతనయ శ్రీ సీతారామ లక్ష్మణ సమేతంగా నీవు నా హృదయమునందు వసించు. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. శ్లోకం. శ్రీ ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్క సదృశాకారం రామదూతం నమామ్యహం. శ్రీరామ్. తప్పులుంటే మన్నించండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ చేసి మరిన్ని నా వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.